హలో గోదావరిఖని ప్రజలారా, ఈ దివాళీకి మన సంస్కృతి మొబైల్స్ నుండి మీకు గిఫ్ట్ల జాతర, మన ప్రియమైన కస్టమర్స్ కోసం ఒక గొప్ప ఆఫర్స్ని తీసుకొని వచ్చాము. ఇప్పుడు సంస్కృతి మొబైల్స్లో కేవలం ₹99 కొనుగోలు చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి లక్కీ డ్రా కూపన్ అందించబడుతుంది. ఈ ఆఫర్ ఓన్లీ ఈ మంత్ 25th నుండి 31st వరకు మాత్రమే. లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి bumper gifts: first prize EV scooty, second prize LED TV, third prize sound bar. Finance సదుపాయం కూడా అందుబాటులో ఉన్నాయి. బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో డౌన్ పేమెంట్తో ఈఎంఐ సదుపాయం కూడా అందిస్తున్నారు. అండ్ 5,000 పైన బిల్ చేసిన వాళ్ళకి ఇండియాలో ఎక్కడైనా EMI option available. IDFC First Bank, HDB Finance, credit card EMI సదుపాయాలు కూడా అందిస్తున్నారు. క్రేజీ ఆఫర్స్ కదా, మరి ఇంకెందుకు లేట్? ఈ దివాళికి మీ అదృష్టాన్ని పరీక్షించండి. సంస్కృతి మొబైల్స్కి ఇప్పుడే రండి. EV Scooty, LED TV లేదా సౌండ్ బార్ని గెలుచుకోండి. సంస్కృతి మొబైల్స్ మీ నమ్మకమైన మొబైల్ షాప్. మరిన్ని డీటెయిల్స్ అండ్ ఆఫర్స్ కోసం షాప్ని విజిట్ చేయండి. సంస్కృతి mobiles, beside SBI Bank, opposite to Peter England showroom, Lakshminagar, Godavarikhani.